హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Maa Palle Vanta. ఈరోజు మన వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. వ్లాగ్ కంటే కూడా ఎక్కువగా రెసిపీ ఉంటుంది అనమాట దీంట్లో. ఇది మొన్న సండే చందు అన్నయ్యకి అమ్మ వెళ్ళారు కదా, ఇంకా సునీత వదిన, యోధ అన్న ముగ్గురే ఉన్నారనేసి రమ్మన్నాము. యాక్చువల్గా సాటర్డేనే రమ్మంటే సాటర్డే రోజు అన్ననికి ఏందో స్పోర్ట్స్ డే ఉందంట. ఇంకా అది కంప్లీట్ చేసేసుకొని స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఈవినింగ్ వచ్చేసారు. టైం వచ్చేసి 8 అయిందనమాట. 8 అయింది టైం వాళ్ళు వచ్చేసరికి. మామూలుగా సాటర్డే దీవెన వాళ్ళకి హాలిడే ఉండే, second Saturday, every second Saturday holiday ఉంటుంది అనమాట. వాళ్ళకు కూడా ఉందేమో అనేసి కాల్ చేస్తే ఆనంద్కేమో స్పోర్ట్స్ డే ఉందనేసి ఇంకెళ్ళింది. సరేలే అనుకున్నాము. యాక్చువల్గా ఫ్రైడే వరకు స్కూల్కి వెళ్ళేసి వస్తే సాటర్డే హాలిడే ఉంటే సండే అంటే సాటర్డే రోజు కానీ ఫ్రైడే రోజు కానీ ఆఫ్టర్నూన్ అలా వస్తే 2 డేస్ ఉన్నట్టు ఉంటుందని అనుకున్నాము. కాకపోతే అన్నకి స్కూల్ ఉండడం వల్ల రాలేకపోయారు. సాటర్డే స్కూల్కి వెళ్ళేసి వచ్చారనమాట. ఇంకా సండే రోజు బ్రేక్ఫాస్ట్ చేసేసి లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దోశ చేశాను అనమాట బ్రేక్ఫాస్ట్లోకి. యాక్చువల్లీ నేను టిఫిన్ ఎక్కువగా చేయడం అంటే రెగ్యులర్గా వీడియోస్ కూడా చూస్తూ ఉండంటారు. బ్రేక్ఫాస్ట్ చేయడం అంతా మానేశాను. పిల్లలకి పొద్దున్నే తినబుద్ధి అవ్వట్లేదు వాతావరణం చల్లగా ఉండడం వల్ల అనేసి వాళ్ళకి వద్దు అన్నారు. ఇంకా స్నాక్స్, పాలు, ఎగ్స్ అవి పెట్టేసి రాగి జావ పెట్టేసి పంపిస్తున్నా అని చెప్పాను కదా. ఇంకా వదిన వాళ్ళు వస్తున్నారనేసి దోశకు నానబెట్టేశాను. పెట్టిన తర్వాత దోశకు నానబెట్టి పిండి అంతా రెడీగా ఉన్న తర్వాత మా దీవెన్ పూరీ చేయమని చెప్పాడు. ఇంకా అందుకోసం వాడికి వాళ్ళ నాన్న పూరీ తీసుకొచ్చాడనమాట. మామూలు టైంలో అడుగుతూనే ఉంటాడు కానీ నేను ఎక్కువ చెయ్యను ఆయిల్ ఫుడ్ అని. ఆల్రెడీ ఏదో ఒక ఛానల్లో మనం వీడియోస్ కోసం అనేసి రెసిపీ చేస్తూనే ఉంటాము, వెజ్ నాన్ వెజ్ అవన్నీ కూడాను. మళ్ళీ పూరి ఎందుకు ఆయిల్ ఫుడ్ అని అంటే వినలేదనమాట. దోశ వేస్తే తినలేదు, అందుకనే వాళ్ళ నాన్న వెళ్ళేసి ఇంకా హోటల్లో పూరి తీసుకొచ్చారు. యాక్చువల్గా హోటల్లో మనకి మైదా పిండితో చేస్తారు, అంత హెల్దీ కాదు అది. ఇంట్లో చేసుకోవడం బెటర్. కానీ ఆల్రెడీ నేను అంటే ఎవ్రీ సండే పూరి చేస్తాను, ఎందుకంటే స్కూల్కి వెళ్ళే టైంలో కుదరదు కాబట్టి chutney, curry, non veg, Bombay chutney ఏదో ఒకటి చేయాలి కాబట్టి పూరీలోకి టైం కుదరదు. పిల్లలకి లంచ్ బాక్స్, స్నాక్స్ ఇవన్నీ పెట్టేసరికి టైం అయిపోతూనే ఉంటుంది. మార్నింగ్ టైం స్కూల్కి వెళ్ళేది 6 to అంటే లేచిన దగ్గర 6 to 8:30 9 వరకు, 6 to 9 వరకు మ్యాజిక్ లాగా అయిపోతుంది అనమాట. ఈ 3 అవర్స్ కూడా ఒక హాఫ్ అన్ అవర్లో గడిచిపోయినట్టుగా అనిపిస్తుంది, అంత హడావుడిగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి రెగ్యులర్గా చేసే మటనే చేస్తున్నాను, అంటే పెద్ద స్పెషల్ ఏం కాదు. మటన్ కర్రీ చేశాను, చికెన్ కర్రీ చేశాను, నెక్స్ట్ రైస్ పెట్టేశాను. ఆల్రెడీ ముందు కడిగి పెట్టేశాను. ఇంక కర్రీ అయ్యేలోపు ఒక 10 మినిట్స్ అలా నానబెట్టేసామంటే రైస్ మంచిగా అవుతుంది కాబట్టి రైస్ కడిగి పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ కర్రీ అయితే ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసేసాను. ఇంకా ఆనియన్స్ కూడా చాలా తీసుకున్నాను కదా, చికెన్లోకి మటన్లోకి అవన్నీ కూడాను ఒక 6-7 వరకు ఉంటాయి. దాంట్లో ఒకటేమో మామూలుగా కట్ చేసి పెట్టేశాను రౌండ్గా తినడానికని. ఆనియన్స్ లెమన్ లేకపోతే నాన్ వెజ్ తిన్నట్టుగా అనిపించదు, ఎందుకు అలవాటు అయిపోయిందనమాట.
ఇక్కడ వచ్చేసి ఆనియన్స్ వేసేసి 2 పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసాను. తర్వాత మూత పెట్టాను అనమాట, తొందరగా మగ్గుతుంది అనేసి. కావాలి అంటే మనం లైట్గా సాల్ట్ యాడ్ చేసుకుంటే దాంట్లో ఇంకా తొందరగా ఫ్రై అయిపోతాయి ఆనియన్స్. ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి మటన్కి మొత్తం అంతా టైం ఉంటే కనుక మ్యారినేట్ చేసి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ డే అంటే నెక్స్ట్ డే వండుకోవాలనుకుంటే ముందు రోజే మనం అన్నీ కలిపేసి మ్యారినేట్ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఇంకా చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. మటన్ కూడా తొందరగా కుక్ అవుతుంది అనమాట. ఇలాగైతే కొంచెం గిన్నెలో పెడితే వాటర్ ఎక్కువగా వేసి వండాల్సి వస్తుంది అది ఉడికేంత వరకు. లేదంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు తిన్నప్పుడు కొంచెం స్టమక్ పెయిన్ లాగా వస్తుంది కదా, కొంచెం జాగ్రత్తగా చూసుకొని తినాలి. యాక్చువల్గా 30 ఇయర్స్ దాటిన వాళ్ళు మటన్ ఎక్కువగా తినొద్దు. ఎక్కువ అంటే మేము డైలీ ఏం తినము, చికెన్ ఎక్కువగా తింటాము. చికెను, ఫిష్ కూడా చాలా తక్కువ. ఫిష్ పులుసులు ఇలాంటివి మా ఇంట్లో పెద్దగా ఇష్టపడరు అనమాట. కాబట్టి ఎప్పుడైనా తీసుకొస్తే లైట్గా షాలో ఫ్రైగా అలా చేసేస్తాను ఫిష్ తోటి. ఇంకా నార్మల్గా ఎక్కువ చికెన్లోనే బిర్యానీ అని, కబాబ్స్ అని, చిల్లీ చికెన్ అని, చికెన్ ఫ్రై అని, పకోడీ అని, పులుసు అని, దాంతోనే స్నాక్స్ అని ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను చికెన్ తోటి. కాబట్టి అది రెగ్యులర్గా ఉండే ప్రాసెస్సే. మటన్ ఇంకా ఎప్పుడన్నా ఒకసారి ఇంట్లో ఎవరైనా వచ్చినప్పుడు తీసుకురావడం, లేదంటే మా వారికి అప్పుడప్పుడు తినాలనిపిస్తుంది, అప్పుడు తెచ్చుకుంటారు. నాకు పెద్దగా మటన్ అంత ఇష్టం ఉండదు. నాకు చేపల పులుసు మరీ ఎక్కువ పుల్లగా ఉండొద్దు, మరీ అంత చప్పగా ఉండొద్దు, అంత పల్చగా ఉండొద్దు, మరీ ఎక్కువ తిక్కుగా ఉండొద్దు. అంటే కొంచెం కన్సిస్టెన్సీ కొంచెం బాగుండి అలా ఉంటే, నార్మల్గా పులుపు ఎక్కువ లేకుండా మరీ కారంగా లేకుండా ఉంటే బాగుంటుంది అనమాట. అలాగైతే తింటాను. ఇష్టం చేపలు, ఫిష్ ఫ్రై కానీ చికెన్ కూడా తింటాను. చికెన్ ఎలా చేసినా బాగానే ఉంటుంది. మటన్నే తినాలని అట్లా నాకు పెద్దగా ఏమనిపించదు. కాకపోతే గోంగూర మటన్ అంటే చాలా ఇష్టము. గోంగూర వేసి చేస్తాం కదా, చాలా బాగుంటుంది అది. ఇది వచ్చేసి 1 kg mutton. ఇంకా నెక్స్ట్ పక్కన చికెన్ కూడా అవుతూ ఉంటుంది. ఇంకా స్టార్ట్ చేయలేదు ప్రాసెస్. ఇదంతా కొంచెం తాలింపు అది వేసేసుకున్న తర్వాత చేద్దామనేసి. నాకు ఎంతమంది ఉన్నా వంట చేయడానికి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, ఎందుకంటే కుకింగ్ అంటే ఇష్టం కాబట్టి నాకు ఇంట్రెస్ట్ మెయిన్. అంటే స్టవ్ దగ్గర ఎంతసేపు తర్వాత కాళ్ళు నొస్తాయి, అది వేరే విషయం అనుకోండి. కాకపోతే వంట చేయడం అనేది చాలా ఇష్టం నాకు. అది వెజ్జా, నాన్ వెజ్జా, స్నాక్సా, పిండి వంటలు ఏంటనేది. కాకపోతే పిండి వంటలు అంటే ఎక్కువ క్వాంటిటీలో ఎక్కువసేపు మనం అప్పలు చేస్తాం కదా, అక్కడ కొంచెం కూర్చోలేను అనమాట. బ్యాక్ పెయిన్ వస్తుంది, మెడలు నొప్పి వచ్చేస్తాయి. నార్మల్గా ఇట్లా చేసే ఒక హాఫ్ కేజీ 1 kg వరకు అయితే ఈజీగా ఎంతసేపు అయినా నిలబడి చేసేస్తాను. ఇంకా అది పప్పు కానివ్వండి, వెజ్, నాన్ వెజ్, స్నాక్స్, పిండి వంటలు, స్వీట్స్ ఏదైనా చేస్తాను. మిగిలినవి ఇంకా కొంచెం ఫంక్షన్ టైంలో కొంచెం మన ఇంట్లో ఏదన్నా అకేషన్ జరిగితే వంట మాత్రం చాలా ఇష్టంగా చేస్తాను. వేరే పని అంటే కొంచెం అంత ఇష్టంగా ఉండదనమాట. మెయిన్ నాకు గిన్నెలు బట్టలు అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఈ రెండు పనులు, గిన్నెలు తోమడము, సర్దడము, అన్నీ బయట పెట్టడము, బట్టలు ఉతకడము, అంటే మిషన్ ఉందనుకోండి ఉతికినా సరే ఆరేయడం, తీసుకొచ్చి మడత పెట్టడం, ఇవన్నీ వేయడం ఇష్టం ఉండదు. కాకపోతే చెయ్యక తప్పదనుకోండి. చిన్నప్పటి నుంచి కూడా నాకు అంత పెద్దగా ఇష్టం ఉండదు ఆ పనులు. ఎక్కువగా మా అమ్మగాని మా చెల్లి కానీ చేసేవాళ్ళు. నేను అంటే ఇంట్లో అంటే క్లీన్ చేసుకోవడం, ఇల్లు దులపడం కానీ, అన్నీ సర్దుకోవడము, ఇల్లు నీట్గా మాపింగ్ చేసుకోవడము, ఊడ్చడము, దులపడము, అన్నీ సర్దడము అలాంటివి ఎక్కువ ఇష్టం అనమాట. చిన్నప్పటి నుంచి నేను వంట ట్రై చేసేదాన్ని. కాకపోతే కొంచెం అటు ఇటుగా వచ్చేది. కాకపోతే పెళ్ళైన తర్వాత ప్రాపర్గా అంటే మొత్తం అంతా కరెక్ట్గా నేర్చుకున్నాను అనమాట. ఫస్ట్ ఫస్ట్ చేసింది కొంచెం అంటే ఆల్రెడీ ముందు కొంచెం కొంచెం వచ్చు కానీ నాకు అంటే టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది కదా మనం వండేదానికి అమ్మ వాళ్ళ ఇంటికి అత్తగారింటికి. ఇంకా కొత్తలో ఆ భయంతో ఫస్ట్ టైం నేను దొండకాయ కర్రీ చేశాను పెళ్ళైన తర్వాత. అది మొత్తం మాడిపోయి మొత్తం బొగ్గులుగా అయిపోయింది. ఇంకా దాంట్లో మంచి మంచి ముక్కలన్నీ వేరుకొని తినేశారు పాపం. మా వారు ఏమనలేదు, అంటే కొత్త కదా వంట రాదని ఆల్రెడీ మా అమ్మ చెప్పేసింది. అంటే ఇంట్లో పని అంతా వచ్చు కానీ వంట అంతా అంటే నేను ఎలా చేసినా వాళ్ళు తిన్నారు కాబట్టి అదే వంట అనుకుంటాం మనం. కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ టేస్ట్ తగ్గట్టుగా చేయాలి కాబట్టి ఇప్పుడైతే అట్లా ఏం లేదు. నార్మల్గా అమ్మ ఎట్లా చేస్తుందో చిన్నప్పటి నుంచి చూసి చూసి ఉన్నాం కదా, అదే ప్రాసెస్, అదే అంటే ఏమంటారు స్పైసీనెస్, సాల్ట్ అన్నీ ఇంకా అవే నేను కంటిన్యూ చేస్తూనే ఉన్నాను. కొన్ని కొన్ని రెసిపీస్ మాత్రం మా అత్తయ్య చేసినవి మా వారికి బాగా ఇష్టము, అవి ఫాలో అవుతాను. ఏదన్నా ఇప్పుడు పప్పు చేసామనుకోండి, తాలింపులో మనం ఎల్లిపాయలు ఎక్కువ వేసుకుంటాము, ఎండుమిర్చి అవన్నీ. అత్తయ్య ఏమో ఉల్లిగడ్డలు వేస్తారనమాట, ఉల్లిగడ్డ ముక్కలు వేస్తారు తాలింపులో. అట్లా దోసకాయ పప్పులో, టమాటా పప్పులో, కొన్ని కొన్ని పప్పులల్లో తాలింపులో ఉల్లిపాయలు వేస్తారు. నాకేమో అది అలవాట్లేదు, అసలు నాకు తెలియదు కూడా ఉల్లిపాయలు వేస్తారని తాలింపులో. అదొకటి. దోశ ఇట్లా టీలో తినడము, దోశ చేసినప్పుడు చట్నీ, లేదంటే ఆఖరికి మనం మామిడికాయ కారమైనా వేసుకొని తింటాం, మామిడికాయ పచ్చడిది. వీళ్ళేమో టీలో తింటారు. ఇంకా అది తిని తిని చేసి చేసి చూసి చూసి అలవాటు అయిపోయింది. మా పిల్లలు కూడా అదే టేస్ట్ వచ్చింది. దీవెన కానీ దీవెన్ బాబు కానీ చట్నీ లేకపోయినా బూస్ట్ కానీ వేసుకొని పాలల్లో హార్లిక్స్ వేసుకొని టీలో కానీ తినేస్తారు. వాళ్ళకి అట్లా జీన్స్ అంటారు కదా, ఆ రకంగా అలవాటు అయిపోయింది అనమాట. ఇంకెప్పుడైనా నేను వాళ్ళు అవి తింటే మాత్రం మామిడికాయ చట్నీ అవి వేసుకొని నేను తినేస్తాను, టమాటో మామిడికాయ అది. ఇది ఇంకోటి ఏంటంటే నేను ఒక అంటే మామూలుగా చదివాను, యూట్యూబ్లోనే చూసాను అనమాట. అంటే పిల్లలకి పేరెంట్స్ నుండి, తల్లి నుండి తెలివితేటలు వస్తాయి, తండ్రి నుండి అంటే వాళ్ళ జీన్స్ నుండి ఫుడ్డు ఇలాంటివి అంటే తినడం ఆ టేస్ట్ అవి వస్తాయంట. అవునా కాదా ఎవరైనా చూసుంటే కామెంట్ చేయండి. అది స్క్రీన్ షాట్ తీశాను కానీ నేను పెట్టడం మర్చిపోయాను, యాడ్ చేయడం మర్చిపోయాను ఎడిటింగ్లో.
ఇక్కడ వచ్చేసి చికెన్ కూడా తాలింపు వేసేసాను కదా. అమ్మ కొత్త కారం పంపించింది లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు, చాలా రెడ్గా ఉంది. ఇంకేదైనా పచ్చడి పెట్టినప్పుడు నిలవ పచ్చడిలోకి చాలా బాగుంటుంది అనేసి ఇంకా ఆ ప్యాకెట్ అయితే అలాగే పెట్టేశాను బాక్సు. మటన్లో వేసాను కదా, చాలా రెడ్గా వచ్చింది కర్రీ. అంటే నేను ఇన్ని రోజులు మామూలుగా ఉన్న పాత కారం అయితే వాడాను, అది సమ్మర్లో పట్టించేసి పెట్టింది కదా కొత్త కాయలతోటి, ఫస్ట్ కాయలతోటి చాలా అంటే రెడ్గా ఉంది. స్పైసీనెస్ అంటే నార్మల్గా ఉంది, అంటే అంత ఎక్కువగా లేదు, అంత మరీ తక్కువగాను లేదు, మీడియంగా ఉందన్నమాట. కలర్ మాత్రం చాలా బాగుంది. ఈ బాక్స్ అయితే ఇప్పుడే ఓపెన్ చేశాను ఈరోజు. చూడండి ఎంత రెడ్గా ఉందో, ఆరెంజ్ రెడ్ వచ్చింది. 3 స్పూన్స్ యాడ్ చేశాను నేను కర్రీలో, చిన్న స్పూనే కాకపోతే మనం ఎక్కువగా వేసినట్టుంది. అందులోనూ కొంచెం దానికి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మా అమ్మ కారమే పట్టిస్తుంది, నాకైతే మిరపకాయలు కొనడము, తీసుకోవడము, అది ఎండబెట్టడము, తొడిమలు తీయడం, పట్టించడం అలవాటే లేదు కారం పెళ్ళైన దగ్గర నుంచి. పసుపు, కారము, చింతపండు, నెక్స్ట్ ఇంకా కొన్ని కొన్ని ఇలాంటివి ఉంటాయి కదా, ఇవైతే అమ్మ దగ్గర నుంచే తీసుకొస్తాను. మ్యాక్సిమం తెచ్చుకోవద్దు అంటారు, అంటే ఇంతకుముందు అలాగే తెచ్చుకునేది, కానీ ఈ మధ్య తెచ్చుకోవద్దు, అట్లా తెచ్చుకోవద్దు అని అంటే ఏదైనా కొంచెం డబ్బులు ఇచ్చి తెచ్చుకోవాలంటారు. ఒక 10 రూపీస్ 50 రూపీస్ అలాగే ఇచ్చేసి తీసుకొస్తూ ఉంటాను నేను. కాకపోతే ఇక్కడ అన్నీ దొరకాలి, ఎండబెట్టుకోవాలంటే మనం ఏదైనా ఎండబెడితే పావురాలకి సగం సరిపోతాయి హైదరాబాద్లో. ఖమ్మంలోనేమో కోతులకి, హైదరాబాద్లోనేమో పావురాలకి భయపడాలన్నమాట. ఇంకా అవి తీసుకొచ్చి నాకు అంత టైము ఉండదు ఈ వీడియోస్ ఇవన్నీ చేసుకోవడానికి, పిల్లలు, స్కూలు, ఎడిటింగు, కుకింగ్ అవన్నీ చేసుకోవడానికి టైం ఉండదు కదా. అందుకనేసి నేను మ్యాక్సిమం కొంచెం ప్రాసెస్ ఉన్న పనులన్నీ కూడాను ఇంకా అమ్మ దగ్గర నుంచే తీసుకొస్తాను. కారం కానీ ఇలాంటివి, పసుపు, చింతపండు, ఇంకొన్ని కొన్ని పచ్చళ్ళు అవి లాస్ట్ ఇయర్ కాక ఆ లాస్ట్ ఇయర్ నేను మామిడికాయ పచ్చడి అంటే ఓన్గా పెట్టుకున్నాను ఫస్ట్ టైము. అప్పుడు మా చెల్లి వచ్చింది కదా, అప్పుడు పెట్టామన్నమాట. అదే ఫస్ట్ టైం, ఇంకా ఫస్ట్ అండ్ లాస్ట్. ఈ ఇయర్ కూడా నేను పెట్టలేదు, అమ్మాయి పెట్టింది. అట్లుంటాయి అన్నమాట కొన్ని పుట్టిల్లు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇలాంటివి ఉంటాయి. ఇంకా ఏదో కొటేషన్లో సామెతలో చెప్పినట్టు అమ్మ ఉన్నంత వరకే పుట్టిల్లు అని, నిజంగా అది. ఇంకా తర్వాత పేరెంట్స్ తర్వాత ఇంకెవరు అంత పెద్దగా దగ్గరగా తీసి చూసుకొని జాగ్రత్తగా చేసే అంత సీన్ ఎవరికీ లేదు. అంటే వాళ్ళకి కాదు, మనకు ఉండదు అనమాట. మనల్ని అంత ఓన్ చేసుకొని మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఏం పంపించాలి, ఇంకేం చేసి పెట్టాలి అని అంత అయితే ఎవరికీ ఉండదు. ఓన్లీ పేరెంట్స్కి మాత్రమే ఉంటుంది. అందులో అమ్మకి, ఇంకా ఆడపిల్ల ఉంటే కనుక ఖచ్చితంగా అమ్మకు ఉంటుంది.
అది మనకి చిన్నప్పుడు తెలియదు కానీ కొంచెం ఏజ్ పెరుగుతూ ఉంటే, ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంటే, అంటే డేస్ గడుస్తున్న కొద్దీ తెలుస్తూ ఉంటుంది మనకు ఒక ఆడపిల్ల ఉంటే వాళ్ళకి ఏం చేయాలి, ఎలా ఉండాలి అనేసి. మా దీవెన నేను ఇంక ఇంత చేసినా సరే అమ్మమ్మ అంత రాదు నీకు, అమ్మమ్మ అంత రాదు అని అంటది అనమాట. అమ్మమ్మలాగా చూసుకోలేవు, అమ్మమ్మ అంత రాదు అని. అమ్మమ్మలకి నాయనమ్మలకి అంతే, కొడుకులు బిడ్డలు కోడళ్ళ కంటే మనవాళ్ళు మనవరాళ్ళ మీదనే ఎక్కువ ఉంటుంది. ఏదైనా గొడవ పడినప్పుడు కూడా అంటది అమ్మమ్మలాగా ఉండడం రాదు నీకు అని, అట్లనమాట. అయిపోయింది మొత్తానికి మటన్ కర్రీ అయిపోయింది. ఇది వండినంతసేపు ఏ 100 సార్లు చేతులకు అంటే ఏమంటారు వాతలు పడినా సరే నాకు ఇది మాత్రం పోవట్లేదు. నేనే కాదు, ఈ మధ్య చాలా చూస్తున్నాను, ఇన్స్టాలో కూడా చూస్తున్నాను రీల్స్లో ఈ అలవాటు, ఈ బట్టలకి పూసుకోవడము, చేయి కడుక్కొని ప్రతిదీ ముట్టుకొని చేయి కడుక్కోవడము, ఈ వండేటప్పుడు ఒకటికి 10 సార్లు 100 సార్లు చేతులు అదే క్లాత్ తీసుకొని టిష్యూ తీసుకొని స్టవ్ క్లీన్ చేయడం, ఇవన్నీ అంటే నాకు ఒక్కదానికే అనుకున్నా నేను, చాలామందికి ఉంది అలవాటు. చికెన్ అయితే మామూలుగా కర్రీలాగా చేసేసాను, కొంచెం స్పైసీ తక్కువగా వేసాను అనమాట. దీవెనికి ఇష్టం చికెన్, వాడికి మటన్ ఎక్కువ ఇష్టపడడు, కాకపోతే మటనే పెట్టాలంటారు పిల్లలకి, కానీ వాడికేమో అంత ఎక్కువ ఇష్టం ఉండదు. యాక్చువల్లీ ఇక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సిన అవసరం లేదు, వాయిస్ ఉండే, కాకపోతే అంతా నేను ఈ వేరే ఫోన్లో నుంచి ఈ ఫోన్లోకి ఎయిర్ డ్రాప్ చేసుకున్నాం కాబట్టి మొత్తం అంతా ఇంకా మ్యూట్ చేయాల్సి వచ్చింది ఒకటే బిట్. కాకపోతే ఇది యాక్చువల్గా మా వారు వాయిస్తోనే షూట్ చేశారు, నేను మొత్తం మ్యూట్ చేసేసాను. మళ్ళీ తర్వాత తీరా ఒకసారి వాయిస్ ఇచ్చిన తర్వాత వింటే వాయిస్ రావట్లేదు, అందుకే ఫస్ట్ నుంచి మళ్ళీ వాయిస్ ఇవ్వాల్సి వచ్చింది. డైరెక్ట్ వాయిస్ అయితే ఒకలాగా ఉంటుంది, పని తక్కువ ఉంటుంది, ఎడిటింగ్ తక్కువగా ఉంటుంది. వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే ఎడిట్ చేసుకొని కట్ చేసుకొని లెంత్ ఉన్న వీడియోస్ అవన్నీ తీసేసుకొని కొంచెం టైం పడుతుంది, ఈజీగా హాఫ్ అన్ అవర్ 1 అవర్ పైనే పడుతుంది అనమాట ఎంత చేసుకోవడానికి. అందుకే మా దీవెన ఏదో మాట్లాడుతున్నాడు వీడియోలో, పాప అదంతా మిస్ అయిపోయాం మేమందరం. యోధ వీడియో తీసింది కొద్దిసేపు, అంతా కామెడీ కామెడీగా ఉండే మొత్తం అంతా మిస్ చేశాను నేను. ఇక్కడ తిందామనేసి బెడ్ పైకి పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా అన్నీ రెడీగా పెట్టేశాను. పిల్లలు అయితే వాటర్ తీసుకొచ్చేసారు, ఇంకా అక్కడ కొంచెం వాటర్ పడేశారు. అది క్లీన్ చేయడం అయిపోయింది, ఊడ్చడం అయిపోయింది, గిన్నెలన్నీ పెట్టడం అయిపోయింది. ఆల్రెడీ బోనీ కూడా చేసేసారు, ఒకడే ఉప్పు పడేసిండు, ఇంకోటి వాటర్ పడేశాడు. మళ్ళీ అదంతా ఊడ్చేసి తూడ్చేసరికి నాకు ఈజీగా 10 మినిట్స్ పట్టింది. ఇది లంచ్ టైం అనమాట, మధ్యాహ్నం. వాతావరణం చల్లగా ఉంటుంది కదా, పెరుగు తోడు పెట్టట్లేదు, ప్యాకెట్సే తీసుకొస్తున్నాము. నెక్స్ట్ ఇంకెవరి ప్లేస్ వాళ్ళు సెట్ చేసేసుకుంటున్నారు. అన్నీ తీసుకొచ్చాను. ఇంకా ఏదో తక్కువైంది, నిమ్మకాయలు తక్కువయ్యాయి, సరిపోవనేసి మళ్ళీ నిమ్మకాయలు తీస్తున్నాను. చెల్లి వాళ్ళ ఇంటి నుండి ఎప్పుడో తీసుకొచ్చాను ఇది, లాస్ట్ టైం ఊరు వెళ్ళినప్పుడు కాక ఆ లాస్ట్ టైం వెళ్ళినప్పుడు తీసుకొచ్చాము. ఇంతవరకు అవే వాడుతున్నాము. ఇవైతే ఫ్రిడ్జ్లో పెడితే 2 months 3 months కూడా ఉంటున్నాయి, కానీ మనం బయట కొనుక్కొచ్చినవి అయితే షాప్లో కొంచెం వాళ్ళు నీళ్ళు చల్లి చల్లి ఉంచుతారేమో, తీసుకొచ్చిన 1 డేకి 2 డేస్కే మొత్తం అంతా పట్టుకుంటే ఇట్లా మెత్త మెత్తగా అయిపోతున్నాయి, పాడైపోతున్నాయి అన్నమాట.
అది ఆర్గానిక్కి కెమికల్ వేసిన దానికి డిఫరెన్స్ అలాగా పాడైపోవడం. కొన్ని కొన్ని కెమికల్ వేస్తేనే ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి, బాగుంటుంది ఇది అంటున్నారు కదా. కెమికల్ వేయడం వల్ల అవి అంటే స్టోరేజ్ ఎక్కువ ఉంటుంది అనమాట. అందరూ వెయిట్ చేశారు. దీంట్లో ప్లేట్ల కోసం కొట్టుకోవడమే సగం టైం సరిపోయింది నాకు, అది నాకు ఇది అని. లాస్ట్కి నాకు ఏది వస్తే చేతికి ఎవరు పెట్టిస్తే వాళ్ళే తినేసేయాలని చెప్పాను. ఇక్కడ వాయిస్ మొత్తం కామెడీగా ఉండే, మీరంతా మిస్ అయిపోయారు పాపం. బాగా తీసే వీడియో కానీ ఎడిటింగ్ వల్ల అది కొంచెం డిస్టర్బెన్స్ అయిపోయింది. ఇదనమాట ఈరోజు వ్లాగు. ఇంకా నెక్స్ట్ డేనే వెళ్ళిపోయారనమాట సునీత వదిన. సాటర్డే రోజు నైట్ వచ్చారు 8కి అట్లా. సండే రోజు మళ్ళీ డిన్నర్ చేసేసి వెళ్ళారనమాట. యాక్చువల్ చందనే ఊరు నుండి వచ్చే యోధాకి సాంగ్ షూటింగ్ కోసం వెళ్ళాలి, అవన్నీ రెడీ చేసేసుకోవాలి, లగేజ్ అంతా కూడా, కాస్ట్యూమ్స్ షాపింగ్ చేసేది ఉందనేసి నెక్స్ట్ డే మండే రోజు కొంచెం ఆనందికి స్కూల్ ఉంది, ఇంకా నెక్స్ట్ షాపింగ్ ఉందనేసి రమ్మంటే వెళ్ళిపోయారు. ఆటో బుక్ చేసుకుని వదిన వాళ్ళు. లేదంటే ఆ రోజు మండే కూడా ఉండేసి వెళ్దాం అనుకున్నారు కానీ ఉండమన్నాం కానీ వర్క్ ఉంది కదా. ఇంకా షూటింగ్ అంటే మన ఇంట్లో పని అంటే ఓకే, కానీ షూటింగ్స్ అంటే కెమెరామ్యాన్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాటన్నిటిని అడ్జస్ట్ చేసుకొని కొంచెం మనమే ఆ టైంకి వెళ్ళిపోవాలి. డ్రెస్సెస్ వీడియో కూడా రేపు కొత్త అంటే వచ్చాయి కానీ నేను షూట్ చేయలేదండి. ఇంకా మా దీవెన స్కూల్ నుండి వచ్చిన తర్వాత వీడియో తీస్తే కానీ నేను ఇంకా అవన్నీ షూట్ చేసి పెట్టేస్తాను. కొత్త డ్రెస్సెస్ వచ్చాయి అంటే రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి, మన బడ్జెట్లోనే ఉన్నాయన్నమాట. ఆల్రెడీ ఫస్ట్ సారి వీడియో చేసినప్పుడు డ్రెస్సెస్ అన్నీ కూడా అవన్నీ సోల్డ్ అవుట్ అయిపోయినాయి, మళ్ళీ తెప్పించాము. ఇంకా అవే స్క్రీన్ షాట్ తీసి పెడుతూ ఉన్నారు వాట్సాప్లో. ఒక్కొక్క డ్రెస్ 5గురు 6గురు అడుగుతున్నారు. కాకపోతే అవేమో లేవన్నమాట మన దగ్గర. తెప్పించడానికి 1 వీక్ 10 డేస్ అవుతుందంట అవి రావడానికి. ఈలోపు ఓపిక పడితే పట్టొచ్చు, లేదంటే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు దాంట్లో మీకు ఏదైనా నచ్చితే తీసుకోవచ్చు. మ్యాక్సిమం తెప్పించడానికైనా ఆర్డర్ పెట్టేశాం కానీ చూడాలి ఇంకా ఎన్ని రోజులకు వస్తాయి అనేది. అన్ని రోజులు అర్జెంట్ లేని వాళ్ళైతే ఖచ్చితంగా వెయిట్ చేయండి. మంచి మంచి డ్రెస్సెస్ అన్ని సైజెస్ వస్తున్నాయి ఇప్పుడు. ఫస్ట్ అనను పెట్టించాను. ఇక్కడ వేడి వేడిది ఎవ్వరు తినలేవరు కారం, కానీ నేను అనను మాత్రం తప్ప వేడిగా కారంగా ఎవ్వరు తినలేవరు. అందుకే ఫస్ట్ అననికి పెట్టాను. యాక్చువల్గా కొంచెం తీసి పక్కన పెట్టేశాను. నాన్ వెజ్ అవి చేసినప్పుడు కొంచెం కర్రీ కానీ రైస్ కానీ తీసి పక్కన పెడతాను నేను. కొంచెమన్నా ఒక పిరికడన్నా తీసి పక్కన పెట్టేస్తాను. పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఇట్లా డైరెక్ట్గా నాన్ వెజ్ పిండి వంటలు ఏదైనా వండినప్పుడు కనుక అలాగే తినకూడదు అంటారు. మొత్తానికైతే అయిపోయింది, లంచ్ చేసేసాము. కాసేపు ముచ్చట్లు పెట్టుకొని పడుకొని లేచిన తర్వాత ఇంకా టీ తాగేసి ఈవినింగ్ స్నాక్స్ ఏమో చెక్కలు చేశాను కదా సగ్గుబియ్యం అయ్యి, ఇంకా అందరం తినేసామన్నమాట. టీ తాగేసి మళ్ళీ డిన్నర్ చేసేసి, హాలిడే వచ్చిందంటే తినడం, పని చేసుకోవడం, తోముకోవడం, ఉతుక్కోవడం, తినడం, మళ్ళీ వండుకోవడం, మళ్ళీ తినడం, ఇదే పని.
అది దసరా హాలిడేస్ కూడా వస్తున్నాయి కాబట్టి బాగా ఎంజాయ్ చేయండి బతుకమ్మ, దసరా. మేము ఎప్పుడు వెళ్తామో తెలియదు. పిల్లలకి ఇంకా 3 డేస్ ఎగ్జామ్స్ ఉన్నాయి. అవి అయిపోయిన తర్వాత ఇంకొకటి స్పెషల్ ఎగ్జామ్ ఉందన్నమాట, జీటీటీ ఉంది. దానికి కూడా ప్రిపేర్ అవుతున్నారు. అది కూడా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా యోధ సాంగ్ షూటింగ్ కోసం వెళ్ళారు. అది కూడా కంప్లీట్ అయిపోయి వాళ్ళు వచ్చి వీళ్ళకి ఎగ్జామ్స్ అయిపోయి ఒక టైం చూసుకొని ఇంకా ఊరెళ్ళాలి. రెస్ట్ కూడా దొరుకుతుంది అనమాట ఊరు వెళ్తే. నాకైతే ఎక్కువేం పని ఉండదు, మామూలుగా ఎవరైనా వెళ్తే చేస్తారు కానీ నేను వంట ఒకటి చేస్తాను. మా అమ్మకు కూడా అదే కావాలి. ఇంట్లో పని అయితే చేస్తుంది కానీ వంట మాత్రం మ్యాక్సిమం నేనే చేస్తాను. ఎందుకంటే వీడియో షూట్ చేసుకోవడానికైనా ఏదైనా. ఇంక ఇంట్లో పని మాత్రం కొంచెం ఇల్లు ఊడ్చడము, బెడ్షీట్స్ మడత పెట్టడం అది తప్ప ఇంకా నేను ఏది చేయను. మా అమ్మ చేయనివ్వదు కూడా. నేను లేచేసరికి ఇంట్లో పని మ్యాక్సిమం 90% అంతా అయిపోతుంది. ఊడ్చడము, చల్లడము, ముగ్గు పెట్టడము, గిన్నెలు, మంచినీళ్ళు, పాలు తీసుకురావడము, రైస్ పెట్టేయడము, టీ పెట్టేయడము అన్నీ అయిపోతాయి బట్టలతో సహా. ఊళ్ళో తొందరగా లెగుస్తారు కాబట్టి తొందరగా పనులు అయిపోతాయి. ఈ స్కూల్ టైంకి ఏమో ఎక్కువ మనకి టిఫిన్స్ అని, పిల్లలకి లంచ్ బాక్సెస్ అని అవి ఇవి ఉంటాయి కదా, అందుకే పని తొందరగా అవ్వదు. ఇంట్లోనే ఉంటాము, ఏం బయటికి వెళ్ళినట్టు అనిపించదు. కానీ ఇంట్లోనే సిటీలోనే ఎక్కువ పని అవ్వదు అనమాట. అన్నీ ఉంటాయి మళ్ళీ రెడీగా, కానీ మిషన్స్ ఉంటాయి, పని మనుషులు ఉంటారు, అన్నీ ఉంటాయి కానీ ఎందుకో పని అవ్వదు. మ్యాక్సిమం లేటుగా లేవడం వల్ల అనుకుంటా. మనం 6కి లేస్తే వాళ్ళు 4:30, 5కి లెగుస్తారు. 1 అవర్ డిఫరెన్స్. మా అమ్మ అంటది 1 అవర్లో ఒక గంటలో ఎంత పని చేయొచ్చు తెలుసా అని. మ్యాక్సిమం నేను ట్రై చేస్తూనే ఉంటాను, ఆగకుండానే కంటిన్యూస్గా పని చేస్తూనే ఉంటాను. కానీ బ్రేక్ ఇచ్చానంటే ఇంకా బద్ధకం అంతే, అక్కడే కూర్చుండిపోతాను. అందుకని మ్యాక్సిమం పని అంతా అయిపోయేంత వరకు టిఫిన్ తినను. టిఫిన్ తింటే బద్ధకం వచ్చేస్తుంది. లంచ్ తిన్నాక అంతే, డిన్నర్ తిన్న అంతా వండిన తర్వాత అంతా కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని ఇల్లంతా నీట్గా చేసి బెడ్షీట్స్, బ్లాంకెట్స్ అన్నీ రెడీగా పెట్టి తింటా అనమాట. ఆ తర్వాత ఇంకా ఏమంటారు మామూలుగా మన భాషలో చెప్పాలంటే ఏమంటారు బద్ధకం వేస్తుంది అనమాట తిన్న తర్వాత. మామూలు టైంలో ఫోన్ రాదు కానీ నేను వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు ఏది ఎక్కడ లేని సౌండ్స్ వస్తాయి, ఫోన్లు వస్తాయి, మైండ్ డైవర్ట్ అయిపోద్ది అనమాట, ఏం మాట్లాడుతున్నామో తెలియకుండా. కర్రీస్ అయితే చాలా బాగున్నాయి. చికెను, మటను, ఇంకా పచ్చి పులుసు చేశాను, చారు చేశాను. నాకు ఆల్రెడీ అప్పటికే జలుబు ఉంది, దగ్గు వస్తూనే ఉంది, అయినా సరే చారు తిన్నాను. అది ఎట్లాగైనా తగ్గే టైంకి 1 వీక్ తగ్గుతుంది జలుబు, అయినా సరే తినేసా అనమాట. మొత్తానికైతే దగ్గు దేవుడి దయవల్ల తగ్గింది. మా వారు వెళ్ళి ట్యాబ్లెట్స్ అవన్నీ తీసుకొచ్చి కంటిన్యూస్ బలవంతంగా ముక్కు మూసి మరీ వేశారనమాట. పూర్తిగా పోయింది, ఒక 2 డేస్లోనే వెళ్ళిపోయింది. లేదంటే ఇప్పటివరకు తగ్గి తగ్గి ఇదైపోయేది. లాస్ట్ టైం కూడా ఇదే సీజన్లో బాగా తగ్గి తగ్గి నాకు దగ్గడం వల్ల లంగ్స్ ఇన్ఫెక్షన్ అయిందనమాట. ఎక్కువ రోజులు దగ్గడం వల్ల, వాతావరణం ఈ టైంలోనే వర్షాలు పడడం, చల్లగా ఉండడం, మా ఇంట్లో ఇంకెక్కువ చల్లగా ఉండడం వల్ల బాగా కూల్ ఉంటుంది. సమ్మర్లో కూడా మనకి మ్యాక్సిమం మే నెల వరకు ఏసీ అంత అవసరం ఉండేది కాదు, అంత చల్లగా ఉంటుంది. ఇప్పుడు కూడా ఫ్యాన్ లేకుండానే అంత చల్లగా ఉందన్నమాట. నైట్ మొత్తం ఫుల్ వర్షం పడింది మాకు.
అలా అంత వాతావరణం వల్ల కూడా కొంచెం ఎండ తగలకపోవడం వల్ల కూడా ఇదవుతూ ఉంటుంది బాడీకి. ఇంతకుముందంటే ఎండలో ఉండడం వల్ల డి విటమిన్ ట్యాబ్లెట్ వేసుకోవాల్సిన అవసరం రాకపోయేది. ఇప్పుడు సిటీలో ఉన్న వాళ్ళకి వాతావరణం బయటికి వెళ్ళినా సరే ఎండ కొట్టట్లేదు, చల్లగానే ఉంటుంది మబ్బులో పడి. ఇంకా అలాంటప్పుడు ఖచ్చితంగా డి విటమిన్ ట్యాబ్లెట్ కూడా వేసుకోవాల్సిందే. ఏ విటమిన్ కావాలన్నా ఫుడ్ కాకనే లోపలికి మందులు కూడా వెళ్తూనే ఉండాలి. అందరికీ పెట్టేసిన తర్వాత లాస్ట్గా ఫైనల్గా నేను కూడా రైస్ పెట్టేసుకొని తినేసాను, అయిపోయింది.